మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము మనము దానియేలు గ్రంథము నుండి దానియేలు మరియు అతని స్నేహితులు బబులోనుకు కొనుక్కోబడిన తరువాత అక్కడ నెబుకద్నెజరుచే వారి పేర్లు మార్చబడినవి. వారి పేర్లను మార్చుటకు గల ప్రధానమైన కారణములు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వారి అసలు పేర్లు మరియు మార్చబడిన పేర్లు, వాటి అర్థాలను పరిశీలిద్దాం. దానియేలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. నపుంసకుల అధిపతి దానియేలునకు బెల్తెషాజరు అనియు, హనన్యాకు షడ్రకనియు, మిషాయేలునకు మేషకనియు, అజర్యాకు అబెద్నగో అనియు పేర్లు పెట్టెను. ఇప్పుడు వాటి అర్థాలను తెలుసుకుందాం. దానియేలు అనగా యెహోవా న్యాయాధిపతి. దానియేలునకు పెట్టిన పేరు బెల్తెషాజరు. బెల్తెషాజరు అనగా బేల్ అనే దేవతకు ప్రియమైన వాడు. హనన్యా పేరుకు అర్థం యెహోవా దయగలవాడు. హనన్యాకు షడ్రక్ అని పేరు పెట్టారు. షడ్రక్ అనే పేరుకు చంద్రదేవుని ఆజ్ఞ అని అర్థం. మిషాయేలు అను పేరునకు దేవుని వంటి వాడెవడు అని అర్థం. మిషాయేలునకు పెట్టిన పేరు మేషాకు. మేషాకు అనగా ఆకు వంటి దేవుడు ఎవరు? అజర్యా అనే పేరునకు అర్థం యెహోవా సహాయము చేసెను. అజర్యాకు పెట్టిన పేరు అబెద్నగో. అబెద్నగో అను పేరునకు అర్థం నాబు అనే దేవతకు సేవకుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు పేర్లను మనం గమనించినట్లయితే వారి పేర్లకు చివరిలో ఏల్ అని కానీ లేదా యాహ్ అని కానీ రావటాన్ని మనం గమనించగలం. ఏల్ అంటే దేవుడు అని అర్థం. దానియేల్, మిషాయేల్, సమూయేల్ అనే పేర్లను మనం గమనించగలం. అలాగే యాహ్ అని వస్తే దాని అర్థం యెహోవా. ఉదాహరణకు అజర్యా, హనన్యా, యెషయా ఈ పేర్లన్నిటి చివరిలో మనము యాహ్ అని రావటాన్ని గమనించగలం, అనగా యెహోవా. ఇప్పుడు బబులోను వారు దానియేల్ మరియు అతని స్నేహితుల పేర్లను మార్చడం వెనక చాలా ముఖ్యమైన కారణాలే ఉన్నాయి. వాటిల్లో మొదటిగా వారి పేర్లలో ఉన్న వారు ఆరాధించు దేవుని యొక్క చిరునామాను తుడిచిపెట్టి బబులోను స్థానికంగా ఆరాధించే దేవతల పేర్లను వారికి నామకరణ చేయుట ద్వారా వారి గుర్తింపును మార్చాలి అనే ప్రయత్నం. రెండవదిగా దానియేలు మరియు అతని స్నేహితులు బబులోను దేవతల పేర్లను కలిగి ఉండటం బట్టి రాబోయే చరిత్రలో వారి జ్ఞానము యెహోవా దేవునిచే అనుగ్రహించబడిన జ్ఞానము కాక అది బబులోను దేవీ దేవతలచే అనుగ్రహించబడిన జ్ఞానముగా చిత్రీకరించే ప్రయత్నం. మూడవదిగా బబులోను దేశపు సంస్థానములలో ఆ దేశ ఉద్యోగులుగా నియమించబడవలనంటే వారు ఖచ్చితంగా ఆ దేశపు గుర్తింపును కలిగి ఉండాలి. అనగా ఆ దేశపు సంస్కృతి సాంప్రదాయాలను మరియు వారు ఆరాధించే దేవుళ్లను ప్రతిబింబించేలాగా వారి పేర్లు ఉండాలి. తద్వారా మాత్రమే వారిని రాజ్య సంస్థానాలలో ఉద్యోగానికి నియమించుట కుదురును అనే చట్టం కలిగి ఉండుట. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే గమనించవలసిన అద్భుతమైన సంగతి ఏమనగా, దానియేలు మరియు అతని స్నేహితుల పేర్లనైతే వీరు మార్చగలిగారు కానీ వారి జీవన విధానాన్ని మార్చలేకపోయారు. దేవుని పట్ల వారు కలిగి ఉన్న భయభక్తులను చెరపలేకపోయారు. వారి విశ్వాసాన్ని మార్చలేకపోయారు. కాలంతో కరిగిపోని వారి విశ్వాసము, దేవుని అందలి వారికి ఉన్న భయభక్తులు ప్రాంతం మారిన మీదట చెరిగిపోక మారిపోక అగ్నికి నిలిచినదై, సింహాల బోన్లో నిలిచినదై కఠినమైన విశ్వాస పరీక్షలను నెగ్గి బబులోను దేశములో దేవుని యొక్క నామాన్ని మహిమపరిచి, రాజుల మదిని సైతము కదిలించి, చట్టాలను మార్చి దేవుని యొక్క శక్తిని నిరూపించడం జరిగినది. సామాన్య సామాజిక ప్రేరణలకు సైతము కదిలిపోయే మన విశ్వాస జీవితాలను దానియేలు మరియు అతని స్నేహితులు ఎదుర్కొన్న కఠిన పరీక్షలు సవాలు చేస్తున్నాయి. ప్రియ విశ్వాసి, చిన్న చిన్న విషయాలకే మారిపోయే, కదిలిపోయే, చెరిగిపోయే మన విశ్వాస జీవితాలను సరిచేసుకుందాం. మారని కదలని స్థిరమైన విశ్వాసులుగా దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా వంటి విశ్వాసము గలవారిగా ఈ లోకంలో బ్రతికి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.